Hello all, welcome back to my mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి అన్నయ్య పెళ్లిసందడి పార్ట్ నైన్ అనమాట. సో పార్ట్ నైన్ ఏంటి అంటే పెళ్లి ముందు రోజు తెలంగాణలో పాలపొరక తీసుకురావడం అనేది ఒకటి ఉంటుంది. సో అందరం చక్కగా రెడీ అయిపోయి మంగళారతి తీసుకొని పాలపొరక తీసుకురావడం కోసం వెళ్తున్నాం అనమాట. సో నా లుక్ మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అండ్ అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీ అందరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో డాడీ ముందే ఒక అంకుల్కి చెప్పారనమాట పాలపొరక గురించి. ఇలా ఎడ్లతో కచ్చరంలో తీసుకొచ్చారనమాట ఆ అంకుల్. ఇంకా అందరం రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళాము. అంకుల్ కూడా పాలపొరక తీసుకుని వచ్చాడనమాట. సో పాలపొరక తీసుకొచ్చిన అంకుల్కి బొట్టు పెట్టేసింది. ఇంకా ఎద్దులకు కూడా మా అత్తయ్య బొట్టు పెట్టింది. ఆ తర్వాత డాడీ ఇంకా కొబ్బరికాయ కొడుతున్నారు అనమాట. సో కొబ్బరికాయ కొట్టాక ఇలా పాలపొరక తీసుకున్నాం అనమాట. ఒక ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు కదా, ఆ పాలపొరక తీసుకున్న ఫైవ్ మెంబర్స్కి టవల్ ఇవ్వాలన్నమాట.
ఇక్కడ మీరు
సో టవల్ వాళ్ళు మెడపైన వేసుకొని ఇలా పాలపొరక తీసుకొని ఇంకా ఇంటికి రావడమే. సో ఇంకా చాలా ఉంది ప్రాసెస్, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అంతే, బాయ్ బాయ్.